చూసుకుంటే మన చ- పవన్ కళ్యాణ్ గారు మీరు ఆ పాటతో చాలా వైరల్ అయ్యారు అండ్ అతనికి కూడా thanks చెప్పారు. సో ఆయన కూడా ఇప్పుడు పాలిటిక్స్లో వెళ్తున్నారు కదా ఏపీలో బాగా, మీకు ఎలా అనిపిస్తుంది ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళడం?
ఉంది కానీ నేను కలుసుదామని చాలా బాధపడుతున్నా. ఆర్థికంగా నాకు ఇంత సాయం చేస్తాడు కలిసితే కానీ నన్ను కలిపేటోళ్ళు లేరు, నేను పోయేటట్లేదు. నేను నైటు రొట్టెలే తింటా, జొన్న రొట్టెలు, పొద్దుగాల జొన్న రొట్టెలు, మధ్యాహ్నం ఇంత బువ్వ. నాకు చేతనైతే లేదు నడవనీకి కూడా, నా పరిస్థితి బాగాలేదు. నేను మొక్కుతున్నా ఆయన జర నాకు ఫోన్ చేస్తే అక్కడ ఏ పిల్లకైనా పోయి కలిసి ఒక్క మాట మాట్లాడి వస్తా, ఒక ఒక పాట పాడి వస్తా ఆయనది.
అంటే నేనేమంటానంటే ఇలాంటి టైంలో మీరు ఒక్క పాట, ఎందుకంటే మొగలయ్య గారు అంటే ఎలాంటి పాటలైనా పాడగలరని ఒక ఇది ఉంటుంది. ఒక పాట పాడి ఆ అంటే ఆ గవర్నమెంట్కో లేకపోతే పొలిటికల్కి సంబంధించింది ఒక పాట పాడితే మీ మీ అభిమా అభిమానాన్ని కొంచెం తెలిపి.
ఇక్కడ ఆయన లేనిది మనం పాట పాడితే అది ఎవరు నచ్చరు. ఆయన ముంగల పాడాలి, లేకపోతే ఆయన నియోజకవర్గంలో ఆయన ఉన్నతాన పోయి ఒక మాట మాట్లాడి ఒక పాట పాడితే ఆయన గురించి ఇటువంటి వాడు ఉండాలి మనకని చెప్తే అప్పుడు తెలుస్తుంది. కానీ మనం ఎక్కడ ఏ దేశం అని చూసినా నేను
సరే ఒక మాట చేయండి. ఇప్పుడు మీరు ఒక పాట పాడండి, ఖచ్చితంగా ఆ పాటని మేము మన పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్ ట్యాగ్ చేస్తాం, చూద్దాం.
పాట పాడ. నమస్కారం మన పవన్ కళ్యాణ్ సార్ గారికి నమస్తే, మన తమన్ సార్కు నమస్తే. నేను మొగులేను, నీ పాట పాడినాకనే నా కళ నచ్చింది, పది మంది గుర్తించిండ్రు, ఏడికి పోయినా నీ పాట పాడమంటారు. నేను మస్తుగా చూస్తున్నా, నమస్కారం. నిన్ను కలుసుదామని అనుకున్నా, కలుస్తా సార్, మీ నమస్తే అని ఒక్కసారి మీకు కలసాలనుకుంటుండా. తమన్ సారు నమస్తే పెడతా, దండం పెడతా, ఒక్కసారి మిమ్మల్ని కలుస్తా, నేను ఇబ్బందిలో ఉండా, మిమ్మల్ని కలవాలనుకుంటుండా కలుస్తా, ఒక్కసారి నమస్కారం పెడతా. ఒక్క నీకు పాడిన పాటనే ఒక పాట పాడి చూపిస్తా. మీరు కలిసి నాకు ఇట్లా ఫోన్ చేసిండ్రని నాకు చెప్తే పలానా తానికి రా మొగులయ్య అంటే మీ దగ్గరికి వచ్చి ఒక పాట పాడి నువ్వు లివడ్డ తానా నీ నియోజకవర్గంలో ఒక పాట పాడి వస్తాం అనుకుంటుండా. నమస్తే, షబాస్ షబాస్. హాడగాదు ఈడగాదు అమీరొల్ల మేడగాదు, గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగు వాగు తండాలోన జమ్మ చెవుడు చెట్టున్నది, జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది, ఎండ లేదు రాత్రి కాదు, ఏగు సుక్క పడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల, పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయ్, నాయన పేరు సోమల గండు, తాత పేరు బవ్వుదూరు ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టె పేరు భీమ్లా నాయక్. శబాస్ భీమ్లా నాయక్. నమస్తే పవన్ కళ్యాణ్ సార్ గారు నమస్తే. ఈ పాట నుండి దేశం గుర్తించింది, నాకు గొప్ప పేరు వచ్చింది. నమస్తే, ఒక్కసారి కలుస్తా మీకు నా దండం పెడతా.
ఓకే, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంత క్రేజ్ ఉందో మీకు తెలుసు.
మీ పాట ద్వారా మీకు అర్థమైంది పవన్ కళ్యాణ్ అంటే ఇంత క్రేజ్ ఉందా అని. సో, అతను ఇప్పుడు పాలిటిక్స్‌కెళ్ళి అక్కడ సేవలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటారు. సో, మీకెలా అనిపించుతుంది? అంటే ఇంత క్రేజ్ ఇక్కడ ఉండి అతను ఆహ్, అటు వెళ్తున్నారు కదా! అంటే <smacks lips> politics అంటే మీకు తెలుసు చాలా మాటలొస్తాయి, ఆటుపోట్లొస్తాయి. సో, అది కరెక్ట్ అనిపించిందా మీకు?
అది కరెక్టే, కానీ ఆయన చాలా పెద్ద లెవెల్లో ఉండరు. మనం ఒక గోరుతో సంబంధం కాం లెక్కల, మనం ఆయన జ్ఞాపకం కూడా రాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటివి ఎన్నో ఎంటికలు అన్ని సినిమాలు, ఈ తల ఎంటికలు అన్ని సినిమాలు తీసింటారు వాళ్ళు.
హ్మ్.
నెత్తి ఎంటికలు ఎన్ని ఉండవు అన్ని సినిమాలు తీసింటారు వాళ్ళు.
హ్మ్.
నా పాట అంటే ఎంత పాట, అది నచ్చితే నచ్చవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకే మొగులయ్య గారు నీ పాట నచ్చిందని అల్లుకొని రెండు లక్షలు ఇచ్చిపోయిండు నాకు సమ్మానం చేసి.
హ్మ్.
అది గొప్ప పేరు పొందింది, మామూలు పేరు కాదు అది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిని కలిసిన వాళ్ళు లేరు. నాకు కలిసి నన్ను పట్టుకొని మాట్లాడి మేమిద్దరం ఒక్క దగ్గర కూర్చొని పాట పాడి నా కిన్నెర పట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకొని మాట్లాడినాక ఇచ్చినాక నాకు రెండు లక్షలు ఇచ్చి సమ్మానం చేసి నా ఎంబడి మనిషి వస్తే ఆయనకు యాభై వేలు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
భారీ గుణం, మంచి గుణం.
హ్మ్.
అటువంటి ఆయన ఒక్కసారి కలవాలి. కానీ జ్ఞాపకం మనం ఏం జ్ఞాపకం వస్తాం వాళ్ళకు, ఇట్లా టీవీలో పువ్వులో గిట్ట చూసి ఇప్పుడు చెప్పిన సోటి మాటలు ఏంటే గిట్లా అరే ఫలానా ఆయనకు ఫోన్ చేయండి అండి చేస్తే గిట్లా అదృష్టం తిరుగుతుంది.
హ్మ్.
ఇంకా అంతే ఏం లేదు. అది ఎటువంటి దానికి ఆయన ఇంకేం పోడు, నాకు తెలుసు గుణం గుర్తుపట్టిన.
హ్మ్.
ఎటువంటి దాంట్లోకి ఏమి ఇంకోడు. సరే అంటే కథం పో బిడ్డ బతుకుపో అంటే అయ్యప్ప ఆడేముంటుంది అంతే.